ఆ? సేను తొగినావా? అప్పు నువ్వే మేలే. డాడీ ఏం పని చేసినాడు? ఏం పని చేసినాడు చెప్పు? చేను తొగినా లేదా?
దువ్వున్నాడు.
మమ్మీ?
నువ్వు దువ్వున్నావు.
మరి నువ్వు?
నేను దువ్వున్నా.
ఆ, గిడ్డి ఆవులకేసేదే, దూడకు పెట్టేదా?
ఆవులకి.
దూడకొద్దా?
హలో.
బాయ్ చెప్పు.
బాయ్.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI. So ఇవాళ బ్లాగ్ ఏంటంటే, మేము బాగా పని అయిందనమాట ఒకసారి చేనులో. అయితే ఇంకో పదును కానీలే మళ్ళీ వేద్దామని అనుకున్నాము. అప్పటికి మా ఊర్లో చాలామంది ఇత్తేసినారు, మేము ఇత్తలేదు. ఇంకో పదును అవుతుంది అని చూస్తే 1.5 month అవుతుంది, ఇంకా వాన పడలేదు, చెనక్కాయ ఇత్తలేదు, కంది కూడా వేసుకోలేదు. అందుకు ఒకసారి చేనులో చూద్దామనేసి వచ్చినాం అనమాట. సో వస్తే బాగానే ఉంది గడ్డి, ఒకరోజు ఆవులకి అవుతుంది అనమాట. అందుకనేసి ఇంకా గడ్డి పీక్కొని పోదామని వచ్చినాం.
తోటలోకి పోతున్నాం, నేను, మా హస్బెండ్, పాప. మా చేను చుట్టుపక్కల అందరూ చెనక్కాయ వేశారు, చెనక్కాయ వేసేవాళ్ళు, కంది వేసేవాళ్ళు కంది వేసినారు. జస్ట్ మా చేను ఒక్కటే ఇంకా ఖాళీగా ఉందన్నమాట, కంది వేయకుండా, చెనక్కాయ వేయకుండా. వెయిట్ చేసాం ఒకసారి పదును అయ్యాక మళ్ళీ పదును అవుతుందేమో అనేసి, ఇంకా పదును అవ్వలేదు. వస్తుంది వాన వస్తుంది వస్తుంది అని వెయిట్ చేయగా చేయగా 1.5 month అవుతుంది. చెనక్కాయ వేసిన వాళ్ళకి మినిమం కూడా రాలేదు, మా అలా వేసిన వాళ్ళకి ఇంకేం లేదన్నమాట, ఇంకంతే, ఆశించకూడదు ఇంక దాని గురించి. సో ఇంకా బండి దిగాక అట్లా ఒక లుక్ వేసామన్నమాట. పైన 2 acres, కింద 1 ఎకరా, మధ్యలో దారి వస్తుంది అనమాట మిగిలిన పై చేనులోకి పోవడానికి. నేనైతే వీడియో స్టార్టింగ్లో తీసుకోలేదన్నమాట, పని డిస్టర్బ్ అవుతుంది, ఫాస్ట్గా చేసుకోవాలి, మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పని కంప్లీట్ చేసుకొని, నాకు ఇంట్లో పని ఉంటుంది కదా అది కానీ, ఇంకా మా హస్బెండ్ మేము 8:30 7:30 లోపలే ఆవులు వేసుకొని పోతాం అన్నమాట తోటలోకి, మళ్ళీ ఎండకు మేయవనేసి ఒకవేళ ఎండ కాస్తున్నాయి, లేదంటే 1కే వస్తాయి కొన్నిసార్లు, అవి మేసే దాన్ని బట్టి మేము ఇంటికి తీసుకొస్తాం అన్నమాట. సో అందుకనేసి అర్లీగానే వచ్చేసినాం. 4:30కి లేసిన, 6కి అంతా పని అయిపోయింది, 6కి వచ్చేసినాం తోటలోకి, సారీ చేనులోకి. తోట తోట అనేసి అలవాటు అయిపోయింది. సో నా చేతిలో కుచ్చుకట్టున్నప్పుడు మా హస్బెండ్ చేతిలో కుచ్చుకట్టు ఉండదన్నమాట, మా పాప తీసుకుంటుంది. అదే నా చేతిలో లేనప్పుడు అది నాది మా పాప తీసుకుంటుంది, ఇంకా మా హస్బెండ్ చేతిలో ఉంటుంది అనమాట. మొత్తానికి ఒక కుచ్చుకట్టే ఆడుతూ ఉంటుంది మా చేతుల్లో. నేను చేస్తాను, నేను తవ్వద్దా, నేను తీయద్దా అంటుందన్నమాట.
స్ట్రైట్గా వెళ్ళి చేస్తే కొంచెం టఫ్గా అనిపిస్తుంది అనేసి నేను నా హస్బెండ్ జిగ్జాగ్గా వెళ్ళి మొత్తం 2 acres complete చేసామన్నమాట. మళ్ళీ ఏదో కొంచెం అర్జెంట్గా వర్క్ పడేసి వెళ్ళిపోయాం. మళ్ళీ రేపు 1 ఎకరం అంటే తగ్గులు సేన్లో ఉందన్నమాట. సో దాన్ని కంప్లీట్ చేయాలి నెక్స్ట్ డే. ఇంకా మొత్తం అంతా అక్కడక్కడ కుప్పేసి ఉంటాం కదా, అదంతా చైన్ మధ్యలోకి వచ్చి కుప్పేసినాం అనమాట, మీ అండ్ my husband. ఇంకా దారిలో పెట్టినాడు అనమాట బైక్. సో వేసుకొస్తున్నాడు అనమాట. మడకలు కొట్టింది కాబట్టి మట్టి కొంచెం లూజ్గా ఉంటుంది. సో ఇంకా దీన్ని వేసుకొని పోయాక, గడ్డిని మొత్తం వేసుకొని పోయాక ఇంకా హస్బెండ్ ఆవుల దగ్గరికి వెళ్తాడు అనుకుంటే ఏదో పని పడి బయలుదేరినాడు అనమాట ఇక ధర్మవరంకి.
యారా ఎట్లా
సో నేను పాప వెళ్ళినామన్నమాట తోటలోకి ఆవులు తోలుకొని. సో ఫస్ట్ తాళ్ళు పడిచి దాని మీద పట్టపరిచినాం అనమాట, అదే ఒక సంచి.
పెట్టాలా?
అట్లయితే మంచిగా వస్తుంది అనమాట మోపు, గడ్డి మోపు.
త్రైలోక్య పడతావు.
ఎక్కువగా గంజిరాకు ఉందన్నమాట, ఎర్ర గంజిరాకు, తెల్ల గంజిరాకు. ఇంకా మిగిలిందంతా నార్మల్గానే ఉంది. సిప్పర అట్లాంటిది, బొంత చిప్పర అంటారు. సో అట్లాంటివి ఏం లేవు. గొర్రెలు కూడా పెద్దగా ఏం వచ్చినట్టు లేవు అనమాట మా చేనులేకైతే.
ఏందో దగ్గర కాదానికి మనకుండనే ఉంటుంది కదా.
ఎందుకంటే చుట్టుపక్కల చెనక్కాయ వేస్తున్నారు కాబట్టి అందుకు వచ్చిండవు.
మళ్ళీ వస్తావా?
సో ఇంకా మోపు పడిపోతుంది, హైట్ ఎక్కువ అయిపోయింది అనమాట.
ఇప్పుడే ఇప్పుడే
అందుకు నేను పట్టుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి.
యాదండి ట్రాక్టర్నే
అప్పుడైతే ఆవులకి ఈగలు ఎక్కువ వస్తుండే, మేనీకుండే ఆ ఈగలు. ఇప్పుడు ఈగలు లేవన్నమాట, ఆవులు మంచిగా మేస్తున్నాయి. కానీ పచ్చగడ్డి తగ్గిపోయిందన్నమాట. ఇప్పుడు మా ఆవులనైతే ఎప్పుడు తోలుకుపోతూనే ఉంటాం తోటలో, ఎందుకంటే పక్కన నీళ్ళు ఇడుస్తుంటాం కాబట్టి గడ్డి వస్తూ ఉంటుంది. బయట అయితే ఏం పెద్దగా లేదు. మాకు ఏరు లేకుంటే ఇంకా అంతే, ఆవులకు కానీ గొర్రెలకు కానీ మేము పంట పొలాలకు కానీ మాకు కాలువ నీళ్ళు ఏం రావు.
దారి మధ్యలో ఎక్కిపు మళ్ళీ తీసుకున్నాను. అది వస్తే మళ్ళీ నలిగిపోతుంది,
ఏటి నీళ్ళు వస్తేనే మేము వరి నాటుకుంటాం, చేసుకుంటాం. సో ఏట్లో నీళ్ళు లేకుంటే అంతే హోగయా.
పడిపోతుంది.
అదిగో గంజిరాకు చాలా ఉందని చెప్పాను కదా, దాన్ని గంజిరాకు అంటాం అన్నమాట.
నేను అందుకే మధ్యలోకి పోయి ప్రసాద్ అది నవలి కాదు అని చెప్పిన.
ఒక్కో ప్లేస్లో ఒక్కలా పిలుస్తారు. నాకు ఈ పేరు తప్పితే మిగిలిన పేర్లు గుర్తులేవు.
ఎందుకు అవుతుంది?
అట్లా పిలుస్తారనేది అయితే తెలుసు.
ఇది హైట్ తక్కువ ఉండి, సారీ, హైట్ తక్కువ ఉండి బ్రెత్ ఎక్కువ ఉందన్నమాట. సో కనీసం నేను పాప కూర్చోడానికి కూడా కుదరలేదు. సో మా హస్బెండ్ ఫస్ట్ దీన్ని ఇంటి దగ్గర వేసేసి వచ్చి మేము అంతలోపల హైవే లేక నడుచుకుంటూ వచ్చినాం అనమాట చేనులో నుంచి. ఇంకా మా హస్బెండ్ వచ్చాడు, మేము తిరిగి వెళ్ళిపోయామన్నమాట మా ఇంటికి. మా పాప ఎప్పుడైపోతుందా అని చూస్తున్నట్టుంది.
పోతున్నా డాడీ.
సో హస్బెండ్ ఒక్కడే వెళ్ళారు, మేము నడుచుకుంటూ పోయినాం. ఆ నడుచుకుంటూ పోయినప్పుడు తీసిందే అనమాట, స్టార్టింగ్లో పెట్టాను కదా ఆ క్లిప్ అది.
పొలం.
ఇక్కడ నుంచి మాకు హైవే దగ్గర 4 వే.
యాడికి?
అటు ఇంటికి.
ఇంకా ఆవులను తోటలే పిలిచిపోయినామని చెప్పినాం కదా, సో అవి మేస్తున్నాయి. ఇంకా వరి నారైతే భలేగా వచ్చిందనమాట. ఆ గాలికి అటు ఇటు ఊగుతుంటే ఎంత బాగుంటుందో. ఇంకా నీళ్ళు ఆపుకొని 1:30 లోపల వచ్చేసాను. ఇంకా పాప ఉంది కదా అందుకనేసి. మా ఆవులు తక్కువే అన్నమాట నీళ్ళు తాగడం. ఇంటికి వెళ్ళాక కడిగిన నీళ్ళు తాగుతాయన్నమాట. కొంచెం తవుడు లేదంటే ఇంట్లో ఒకటి ఉంటాయి కదా బియ్యం కడిగిన నీళ్ళు, దాంట్లో కొన్ని ఎక్కువ నీళ్ళు కలిపితే అవే బాగా తాగుతాయి. ఇక్కడ తక్కువే తాగడం.
నేనే.